నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి నాయకత్వం.
ప్రభుత్వం సిగ్గులేని మమతా బెనర్జీ ప్రభుత్వం.
మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జయప్రకాష్ నడ్డా గారి నాయకత్వం, జయప్రకాష్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. Bengal CM, Bengal CM, Bengal CM, Bengal CM, Bengal CM.
వెంటనే మహిళలపై అకృత్యాలను వెంటనే, ఖనిలో మహిళలపై అకృత్యాలను వెంటనే, మహిళలపై దాడులను వెంటనే, మహిళలపై దాడులను వెంటనే, బెంగాల్లో మహిళలపై దాడులను వెంటనే, బెంగాల్లో మహిళలపై దాడులను వెంటనే, బెంగాల్లో మహిళలపై దాడులను వెంటనే, బెంగాల్లో మహిళలపై దాడులు చేస్తున్న వారిని వెంటనే.
పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న అరాచక పాలన డౌన్ డౌన్ మమతా.
బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, మమతా బెనర్జీ. బెంగాల్లో జరుగుతున్న అకృత్యాలను, బెంగాల్లో జరుగుతున్న అకృత్యాలను, బెంగాల్లో
Down down Mamata, down down Mamata.
Congress అంటేనే అది కాంగ్రెస్, ఏ కాంగ్రెస్ అయినా కానీ అది కాంగ్రెస్ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, నేషనల్ కావచ్చు, ఇవన్నీ కూడా అవినీతికి, మాఫియా డాన్లకి, భూ కబ్జాదారులకి సపోర్ట్ చేస్తాయి. కాంగ్రెస్ ఈ భూ కబ్జాదారులు అంటే మరి నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటి వారు. ఇలాంటి వ్యక్తుల్ని ఈ రోజున షాజహాన్ షేక్ లాంటి వ్యక్తులు పశ్చిమ బెంగాల్లో వీధికి ఒకడు ఉన్నాడు. మరి అంతమంది మహిళల్ని బలాత్కారం చేస్తూ మహిళల మీద దౌర్జన్యం చేస్తున్నటువంటి అతన్ని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడం అనేది అది కేవలం ఏంటంటే మమతా బెనర్జీ ఈ యొక్క మాఫియా డాన్లకి సపోర్ట్గా ఉంటుంది కనుక తక్షణమే ఈ యొక్క షాజహాన్ జాన్ లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా ఈ మహిళల రక్షణ లేని మహిళలకి ఒక మహిళ ఉండి మహిళల రక్షణ ఇవ్వలేనటువంటి సీఎం మమతా బెనర్జీ తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.